పిబ్రవరి రెండవ తేదీ వసంత పంచమి. వృశ్చిక రాశి వారి జీవితంలో అద్భుతమైన మార్పు. ఇద్దరు వ్యక్తుల కారణంగా జరగబోయే పూర్తి మార్పులు మిస్ కాకుండా చూడండి. పిబ్రవరి రెండవ తేదీ వసంత పంచమి మొదలుకొని వృశ్చిక రాశి వారి జీవితంలో ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి, ఇద్దరు వ్యక్తుల కారణంగా జరగబోయేది ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు, నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోందో క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఫిబ్రవరి రెండవ తేదీ వసంత పంచమి మొదలుకొని వీరి జీవితంలో అద్భుతమైన మార్పులు కలగబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇద్దరు వ్యక్తుల కారణంగా మీకు జీవితంలో ఊహించని మార్పులు అయితే సొంతం కాబోతూ ఉన్నాయి. ఆ ఇద్దరు వ్యక్తుల కారణంగా మీ జీవితంలో అంతా కూడా మంచే జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదండి. మీరు అన్ని విషయాల్లో కూడా ఈ సమయంలో కొంచెం ఆచితూచి అడుగేయాల్సి ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మంచి వాతావరణం కనిపిస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మీరు మనోధైర్యాన్ని కోల్పోవద్దు. తోటివారి సహకారంతో మీకు మేలు జరుగుతుంది. దైవారాధన అసలు మానవద్దు. దృఢ సంకల్పాలు నెరవేరుతాయి. సాహసోపేతమైన నిర్ణయాలతో లాభదాయకమైన ఫలితాలు కూడా అందుకుంటారు. మీ మీ రంగాలలో పెద్దల సహకారం కూడా ఉంటుంది. ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు చంచలంగా వ్యవహరిస్తారు కూడా. ఉద్యోగంలో మంచి ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అర్హతకు తగిన ఫలితాలను అందుకుంటారు. కొన్ని సంఘటనలు మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తాయని చెప్పడంలో సందేహం లేదు. శ్రీలక్ష్మి ధ్యానం మీకు మేలు చేకూరుతుందని చెప్పవచ్చు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయం వీరు కోరుకునేది ఏదైతే ఉందో అది మీకు లభించనుంది. వీరి జీవితంలో వీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు కూడా చూస్తారు. మీ జీవితం ఊహించని రీతిలో మారబోతూ ఉంది అని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఈ వృశ్చిక రాశి వారికి ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే సమస్యలతో బాధపడుతూ ఉన్నారో ఆ సమస్యలన్నింటి నుండి కూడా మీకు విముక్తి అయితే కలుగుతుంది. మీరు కోరుకున్న జీవితం మీకు లభిస్తుంది. కాకపోతే మీకు ఈ సమయంలో శని ప్రభావంతో కెరియర్ పరంగా కొన్ని సవాళ్ళు అనేవి ఎదుర్కొనాల్సి ఉంటుంది. ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి.
ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదులో కొన్ని ఒడిదుడుకులు అనేవి మీరు ఎదుర్కోవచ్చు. మే మాసం తర్వాత గురుడు ఈ రాశి నుండి ఏడవ స్థానంలో ప్రవేశించడంతో మీకు కొత్త అవకాశాలు ఉంటాయి. మరొక వైపు శనిదేవుడి ప్రభావంతో మీకు కెరియర్ పరంగా కొన్ని సమస్యలు కూడా ఎదురవ్వచ్చు. ఈ కాలంలో మీరు చేసే ప్రతి పనులలో అనేకమైనటువంటి సవాళ్లు ఎదురవుతాయి. అయితే మీరు నిరంతరం ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా మీ కెరియర్ పరంగా పురోగతి అనేది కూడా సాధిస్తారు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి చాలా మంచిగా ఉంటుందండి. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. మీరు అంకిత భావంతో డబ్బు సంపాదించడంలో నిమగ్నమై కూడా ఉంటారు. మీ యొక్క ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకునేందుకు మీ జీవిత భాగస్వామి, సోదరుల మద్దతు కూడా మీరు పొందుతారు. రాహుకేతువుల సంచారం వేళ కొన్ని కొత్త ఆదాయ వనరులు కూడా మీరు పొందుతారు. గురువు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో విదేశాల నుండి కొన్ని మంచి ప్రయోజనాలు కూడా పొందవచ్చు. వీరి ప్రేమ జీవితం గురించి చేసుకున్నట్లయితే కనుక అనేక మార్పులు అనేవి కనిపిస్తాయి. ఈ రాశి నుండి శనిదేవుడు ఏడవ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీరు పాత భాగస్వామిని మళ్ళీ కలుసుకునే ప్రయత్నాలు చేస్తారు. దీంతో మీరు సమస్యలను ఎదుర్కొనవచ్చు. అయితే శని ఎనిమిదవ స్థానంలో ప్రవేశించిన తర్వాత మీరు మరిన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. మీకు మానసిక ఒత్తిడి కూడా పెరగవచ్చు. అయితే మొదటి ఆరు నెలలు గురుడి ప్రభావంతో మీరు చాలా సానుకూల ఫలితాలు కూడా పొందుతారని చెప్పడంలో సందేహం లేదు. వ్యాపార పరంగా ఈ రాశి వారికి వ్యాపారం చాలా అనుకూలంగా ఉంటుందండి. గురుడు ఏడవ స్థానం నుండి రవాణా చేసే సమయంలో మీరు వ్యాపారంలో వృద్ధి సాధిస్తారు. మీ పని ప్రాంతంలో స్నేహితులు, సహచరులు మీ యొక్క జీవిత భాగస్వామి నుండి సానుకూల ఫలితాలు పొందుతారు. రాహుకేతువుల సంచారం మీకు సహాయకరంగా ఉంటుంది. గురుడు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని వ్యాపార కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా ఇవ్వవచ్చు. వీరి కుటుంబ జీవితం గురించి చూసుకున్నట్లయితే కుటుంబ జీవితం సాధారణ ఫలితాలు ఉంటాయి. గురుడు ఏడవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీ జీవిత భాగస్వామితో సంబంధం కూడా ఈ సమయం చాలా బాగుంటుంది. అవివాహితులకు వివాహ సంబంధాలు వచ్చే అవకాశం ఉంటుంది. మరొక వైపు శనిదేవుని ప్రభావంతో మీరు మానసిక ఒత్తిడిని కూడా ఎదుర్కొనాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది. అయితే శని ప్రభావం నుండి విముక్తి పొందిన తర్వాత మీరు మానసికంగా చాలా సంతోషంగా ఉంటారు. మీ కుటుంబ పరిస్థితి గతం కంటే మెరుగవుతుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వృశ్చిక రాశి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వృశ్చిక రాశికి చెందుతారు. ఈ రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడు మనం చూసేద్దాం. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను మీతో పంచుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా గట్టిగా ఉంటుంది. దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారని అర్థం. కోపతాపాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో, స్నేహితులతో కూడా తగాదా పెట్టుకుంటారు. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుందండి. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదురు వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది.
ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వీరిని కానీ మనం చూస్తే చాలా చిరాగ్గా కనిపిస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు చేస్తూ ఉంటారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అనేది కూడా అధికంగా కనిపిస్తుంది. ఈ రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా కూడా ఉంటాయి. బాల్యం నుండే వీరు సంపాదన అనేది మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినందులో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ ఈ రాశివారు ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగులను తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఈ రాశివారిని ఎవరైనా సరే చూస్తే వీరు చాలా స్వార్థపరులు అని అనుకుంటారు. నిజం ఏమిటంటే ఈ రాశివారు స్వార్థపరులు కారు. పరోపకారం చేసే బుద్ధి ఉన్నవారు. స్నేహితులకు సహాయం చేసే గుణం కూడా వీరిలో చాలా అధికంగానే ఉంటుంది. విశాఖ నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్ష ధరించాలి. అనురాధ నక్షత్ర జాతకులు సప్తముఖి రుద్రాక్ష, జ్యేష్ఠ నక్షత్ర జాతకులు చతుర్ముఖి రుద్రాక్షను ధరిస్తే వీరికి అన్ని విధాలుగా అనుకూలత కనిపిస్తుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.